పిల్లగాడు బయలుదేరేనే ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచేనే అమర చింత చిన్న వాడు ఎల్లలు దాటేనే స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసేనే అందుకున్నాడమ్మా తండ్రి నుండే ఎర్రా ఎర్రని జెండా నింపుకున్నాడమ్మా నీలి జెండా స్ఫూర్తిని సాయి నిండా హత్తుకున్నాడమ్మా గుండెలకేమో గులాబీ జెండా విద్యార్థి ప్రస్థానం విప్లవ పాటలో నిస్థానం విద్యార్థి నేతగా ప్రస్థానం విప్లవ పాటలో నిస్థానం రాయిని సైతం కరిగించేదిరసాయి చందుని రాగం కలించే విన సాయిందు విరాగం అచ్చరు ఉందే విజయాలు నీ ప్రతిభతో కట్టిన సౌరాలు అచ్చరు ఉందే విజయాలు నీ ప్రతిభతో కట్టిన సౌరాలు ప్రజల పాట సాయి చందు పాటకు పంచ ప్రాణాలై బాలమూరు పిల్లగాడుపై ఇల్లలు ఇంకొకసారి సాయిని తలుచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ ముఖ్యంగా హరీష్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ధన్యవాదాలు మీరు గుర్తుపెట్టుకోండి అన్నా సాయి చంద్ అనేవాడు పాట పాడిన తర్వాత రాతి బొమ్మల్లో పాట నాకు తెలిసి నేనైతే అర్హుని కాదు వాడు పాట పాడడానికి నేను దాన్ని కనొచ్చు కానీ నేను ఆ పాటను కన్నాను కావచ్చు కానీ దాన్ని పెంచి పోషించి సమాజం మీద ఆ పాట ఎంత శక్తివంతమైందో చూపెట్టింది సాయి చందే సాయి చంద్ అంత రాగయుక్తంగా భావయుక్తంగా నేను పాడలేను మీరందరు అడుగుతున్నారు కాబట్టి సాయికి నాకు ఉన్న

ಮಾಗವು ನಾನು ತೊಗುಸುವ നാനു <laughs>

చి మంతివల్సిరా చూ కల్లి మన సేమిటో నీరు ఎరు గబురా కల్లి మన సేమిటో నీ ఎరు గబురా కల్లి మన సేమిటో నీరు సాయి చంద్ నేను ఎప్పుడు మాట్లాడుకున్నా పాట ఎక్కువ వినే నేను పాడరా అంటే లాస్ట్ గా ఎప్పుడు ఫోన్ పెట్టేసిన రేర్ గా మాట్లాడుకున్నా లాస్ట్ మాటలో ఈ పాట ఉండేది నాకు సాయి ఈ పాట మీకు ఎవరు ఇది లేదు రేల ప్రసమే తెలుసు సాయి చంద్ చాలా మనసువాడి పాడిన పాట రాత్రి ఒంటి గంట రెండు గంట ప్రాంతంలో మహబూబాద్ లో రాస్తే పాడింది ఈ పాటని అదే రోజు ఇంకో పాట రికార్డ్ చేసినాం ఈ పాట ప్రజాదరణ పొందింది ఆ పాట పొందలేదు అన్న పాడదాం ఎందుకంటే అన్న నేను రావడం ఆలస్యంగా వచ్చిన హరిషన్న గురించా మాట తప్పని నైజం మఠమతి పని పాదం గురి తప్పని పాదం హరిషన్న నిరుపేదల నేస్తం అభయమిచ్చే హస్తం మొత్తం పాట పాడతా కొంచెం ఓపిక ఉన్నాను ఎందుకంటే ఇది సందర్భం వేరు అనా ప్లీజ్ రిక్వెస్ట్ నేను లేటుగా వచ్చిన కాబట్టి నేను నా ఉపన్యాసాన్ని తొందరగా ముగిస్తున్నా దీంట్లో సాయికి నాకు ఎప్పుడు చాలా బాండింగ్ గా పాడుకున్న ఒక పాటను చెప్తాను రాతి బొమ్మల్లో పాట మీ అందరికి తెలిసింది కానీ సాయి నేను ఎక్కువగా ఇష్టపడి చాలా రోజు రాత్రి అంతా కష్టపడి కూర్చొని రాసుకొని పాడుకున్న పాట చాలా కష్టపడి పాటానికి ఆయనకి జీవితాంతం గుర్తుండిపోయే పాట బావిధ అనేది కానీ మేమిద్దరూ ఎప్పుడు దానికి గుర్తింపు వచ్చే విధంగా ప్రవర్తించలేదు బయట ఆ పాట పాడుకోలేదు మేము ఆ పాట సాయి కోసం మీ అందరి కోసం చివరిగా నాకు సాయికి మధ్య ఉన్న అనుబంధంతో కూడుకున్న పాట ూరెడు తాలి మూడు ముళ్ళకు తలోంచినాతో వచ్చావు జన్మ జన్మకు తెగని బంధమని ఏడు అడుగులు నడిచావు అడుగు అడుగున ఆడతోడునై ఉంటానని మాటిచ్చావు ఎందుకో ఆ మాట మరిచినను ఒంటరిగా వదిలేశావు చెదిరే నూరెల కళరేను దుఃఖమిలా మిగిలా నాపకాలే నిర్మలా మూరెడు తాలి మూడు ముళ్లకు తలుంచి చాటు వచ్చావు జన్మ జన్మకు తెగని బంధమని చెడు అడుగులు నడిచావు అడుగు అడుగునా నాడతూ ధన్యవాదాలు అందరికీ ఇంకొకసారి సాయిని తలుచుకోవడానికి జీవితాంతం ఎవరైనా ఈ సృష్టి ఉన్నంత కాలం ఇటువైపు వస్తే ఒక పాటగాడికి తలెత్తుకొని చెప్పుకోగలిగే ఒక విగ్రహాన్ని ఇక్కడ రూపకల్పన చేసినందుకు మీ అందరికీ పేరు నా చెల్లె వెనుక నిలబడి చేతులు కలిపిన మీ అందరికీ మా సాయి అభిమానులందరికీ పాట అభిమానులందరికీ బిఆర్ఎస్ పార్టీ అభిమానులందరికీ పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు